Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు Recipe లో ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే గోధుమ రవ్వతో ఉప్మా ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ ఉప్మా కోసం ఒక గ్లాస్ రవ్వ మనం తీసుకుందాం. ఇప్పుడు ముందుగా ఒక కడాయి కానీ ఏదన్నా పెద్ద గిన్నె కానీ తీసి వేడి చేసుకోవాలి. దాంట్లో 3 నుంచి ఒక 4 టీ స్పూన్ల ఆయిల్ వేసి వేడెక్కాక మినపప్పు ఆవాలు కలిపింది ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే శనగపప్పు ఒక టీ స్పూను, పల్లీలు ఒక టేబుల్ స్పూన్ వేసి వేపుకోవాలి కాసేపు. తర్వాత జీడిపప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇవి కాసేపు వేపి తర్వాత ఉల్లిపాయలు ఒక అరకప్పు వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు ఒక 6 నుంచి 8 వేసుకొని కాసేపు వేపుకోవాలి. క్యారెట్ ముక్కలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఆ వీడియో క్లిప్పు డిలీట్ అయిపోయిందండి, సారీ. ఇప్పుడు అలాగే క్యాప్సికమ్ ముక్కలు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా కొద్దిగా వేసుకొని అల్లం ముక్కలు ఒక టీ స్పూన్ వేసి కాసేపు వేపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత పావు కప్పు టమాటా ముక్కలు కూడా వేసి ఒకసారి వేపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిన తర్వాత వాటర్ వేసుకోవాలి. 3 నుంచి 3.5 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. 3 గ్లాసులు వేస్తున్నా అంటే నేను, ఇది పొడి పొడిగా వస్తుంది. మీకు ఇంకొంచెం పలచగా మెత్తగా రావాలంటే ఒక అర గ్లాస్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే 3 గ్లాసులు సరిపోతుంది గ్లాస్కి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిందండి చక్కగా. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి ఒక టీ స్పూన్ నెయ్యి వేసి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఉంచుకోవాలి. ఈ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఉదయం బ్రేక్ఫాస్ట్గా, నైట్ డిన్నర్లో కూడా తీసుకోవచ్చు. టేస్టీ టేస్టీ ఎంతో హెల్తీ గోధుమ నూక ఉప్మా రెడీ అయిపోయిందండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.